హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోతే, ఈ బ్లాగ్ అంతా కూడా చాలా మోటివేట్గా, అంటే ఈ ఆడవాళ్ళకి ఇంట బయట పనులు అన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని మేనేజ్ చేస్తూ ఎలా ఉంటాము అనేది ఈ వీడియోలోని నేను షేర్ చేస్తున్నాను. నా వరకు నేను ఎలా చేసుకుంటాను అనేది షేర్ చేస్తున్నాను. అయితే ఈ వీడియోలోని ఇప్పుడు వరకు ఎప్పుడు చెప్పలేదు, ఈ బెస్ట్ టిప్ అన్నమాట. మిరియాల నెయ్యి అండి. మిరియాల నెయ్యి చేస్తున్నాను. వాటి కొలతలు, అది అసలు దేనికి వాడతారు మిరియాల నెయ్యి అనేది, అది ఎంత హెల్ ఎంత ఉపయోగకరమో యాక్చువల్లీ చెప్పాలి అంటే. సో అంత మంచి టిప్ చెప్పబోతున్నాను. అలాగే ఫస్ట్ అయితే వ్లాగ్ చూసేసేయండి. వ్లాగ్ మధ్యలో ఆ టిప్ అనేది నేను యాడ్ చేసేసాను. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి వ్లాగ్. కొద్దిగా షాపింగ్ ఉంది, సమ్మర్ వచ్చింది కదా, సో కొద్దిగా షాపింగ్ ఉంది. సో ఫస్ట్ అయితే స్మార్ట్ బజార్కి వచ్చేసాను. నేను ఒక ఇరవై రోజులుగా కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల అన్ని పనులు పక్కన పెట్టేశాను అనమాట. నెమ్మ నెమ్మదిగా వర్క్స్ అన్నీ చేసుకుంటున్నాను అనమాట. సో నిన్న కొద్దిగా నిన్న పెట్టిన వీడియోలో కొన్ని వర్క్స్ చూపించాను. ఈరోజు ఇంకా ఎక్కువ వర్క్లు చేసుకున్నాను, ఇంటి వర్క్స్ అలాగే బయట వర్క్స్. అందులో భాగంగా ఫస్ట్ అయితే షాపింగ్ వచ్చాను ఆఫ్టర్నూను. టాప్స్ తీసుకున్నాను సిరికి. నార్మల్ రెగ్యులర్ వేర్ టాప్స్ అన్నీ చాలా వరకు పాడైపోయినాయి అనమాట. సో చిన్న పని ఉంది యాక్చువల్లీ, ఆ పని కోసం అనేసి ఈ టాప్స్ తీసుకున్నాను. సో అది సస్పెన్స్ అండి, ఏం పని అనేది ఫ్యూచర్లో వీడియోస్లో చూడొచ్చు. సో అలాగే మొత్తం అన్నీ కూడా చూస్తున్నాను. అలాగే కొన్ని నైట్ డ్రెస్ ప్యాంట్లు, నా కోసం ఒక నైటీ ఒకటి తీసుకున్నాను. అంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీగా వస్తున్నాయి, నేను కూడా నైట్ డ్రెస్ స్టైల్ అనేది మార్చేస్తున్నాను, సరదాగా చెప్తున్నానులేండి. సో అవన్నీ తీసుకున్నాను. అలాగే మా పక్కింట్లోని ప్రశాంతి అనే ఒక ఆమె ఉంది, తనకి సీమంతం అయ్యింది. ఆ సీమంతం వీడియో కూడా పెట్టాను, బాగానే వైరల్ అయ్యింది. ఆ వీడియోలో పెట్టాను కదా, సీమంతం అయింది కదా, తనకి పాప పుట్టిందనమాట. అంటే కొద్దిగా ప్రీ మెచ్యూర్ బేబీ. సో తనకి పాప పుట్టింది. తన పాప కోసం డైపర్స్ తే ధన అని చెప్పింది అనమాట. సో ఆ పని ఆ పని మీద కూడా వచ్చాను. ఇక్కడ మనకి స్మార్ట్ బజార్లో చాలా వరకు అన్నిటి మీద ఆఫర్లు ఉన్నాయండి. నాకైతే మరీ అంత తక్కువ రేటు కాదు, అలాగని మరీ అంత ఎక్కువ రేటు కూడా కాదండి. పర్వాలేదు, ఎఫోర్డ్ చేయగలం. ఎవరైనా సరే మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే ఎఫోర్డ్ చేయగలం. ఇక్కడ దొరికే సరుకుల మీద కానీ లేదా బట్టల మీద కానీ ఎఫోర్డ్ చేయగలము. సో అలా ఇక్కడికి వచ్చాను, అక్కడ ఆఫర్లో మనకు దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, డైపర్లు కొంటున్నాను. కొన్ని సంవత్సరాలు అయిపోయింది డైపర్లు కొని. మా చిన్నదాని కోసం ఇవే మ్యామీ పోకో ప్యాంట్స్ కొనేదాన్ని. ఇప్పుడు ఈమెకు కూడా అదే అలవాటు చేసేస్తున్నాను. ఇది న్యూ బార్న్ కదా, జీరో టు జీరో కే అదే one K G to five K Gs వరకు ఉన్నది. అలాగే త్రీ కేజీస్లో పిల్లలకు కూడా ఉన్నాయి. మరి మినీ బేబీస్ ఉంటారు కదా, ప్రీమెచ్యూర్ బేబీస్, వాళ్ళకు కూడా ఉన్నాయి. మా పిల్లలు చిన్నప్పుడు ఇన్ని డైప్ ఇన్ని రకాల డైపర్లు ఉండేవి కాదు, ఇప్పుడు వచ్చాయి అన్నమాట. సో బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అది షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసి ముందు ఇంట్లో పనులు చక్కబెట్టేసుకుంటున్నాను. స్నాక్స్ కోసమని కొమ్ము శనగలు నానబెట్టానండి మార్నింగే. సో స్నాక్స్ లాగా ఉంటుంది, లేదా పులుసు అన్నాలు వండాను. అంటే వెజ్ వెజిటేబుల్ పులుసు ఒకటి, ఫిష్ పులుసు ఒకటి వండాను. సో వాటి కోసమని కొమ్ము శనగలు నానబెట్టుకున్నాను. నానబెట్టేసుకుని ముందు కుక్కర్ మీద పెట్టేశాను. అలాగే టీ పెట్టుకున్నాను. ఈవినింగ్ అయ్యేసరికి ఒక కప్పు టీ, అదే రెండు కప్పులు టీ అనమాట. అంటే మా అమ్మ వచ్చింది, అమ్మ కోసం అనేసి నాకోటి అమ్మకోటి టీ పెట్టేసుకున్నాను. ఆ టీ మరుగుతుంటుండగానే నేను ఒక పక్క గిన్నెలు సర్దేసుకుంటున్నానండి. ఇవన్నీ ఏంటంటే పొయ్యి మీద పొయ్యి దగ్గర అంటే స్టవ్ దగ్గర ఉండేటప్పుడు అండి నాకు పనులు మే వంటగదిలో పనులు చేసుకోవడం చాలా ఇష్టం. అదే వంట పని అయిపోయింది అనుకో మళ్ళీ కిచెన్లోకి వెళ్ళబుద్ధి అయ్యదు. అదేటో కానీ నా వీక్ పాయింటో ఇది ప్లస్ మైనస్ తెలియదు కానీ నా ప్రాబ్లం అనమాట. స్టవ్ వెలుగుతున్నప్పుడే మొత్తం ఇంట్లో పనులు వంటగదిలో పనులన్నీ చక్కబెట్టేయాలనిపిస్తుంది. ఇంకా వంట వన్స్ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసామా ఇంకా ఇంకా కిచెన్లో ఏ పని కూడా సర్దబుద్ధి అయ్యదు. సో అందుకని ఇలాంటప్పుడే స్టవ్ మీద ఏమైనా పెట్టినప్పుడే అన్ని పనులు చక్కబెట్టేసుకుంటాను అనమాట. గిన్నెలు సర్దుకోవడం, గిన్నెలు తోముకోవడం, కూరలు ఏమైనా ఉండిపోతే ఈవినింగ్ టైం వేడి చేసి గిన్నెలోకి తీసుకోవడం ఇవి అన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ చక్కగా వేడివేడి టీని ఎంజాయ్ చేద్దామనేసి కప్పుల్లో వేసాను. ఒక కప్పు ఫస్ట్ మా అమ్మకి ఇచ్చేసాను, తర్వాత ఒక కప్పు నేను తాగుతాను కదా. ఇక్కడ చూడండి ఏమైందో, నేను చాలా రోజులోని ఒక రోజులో బాగా రిలాక్స్డ్గా ఉండే టైము, రిలాక్స్ అయ్యే టైం ఏంటంటే మార్నింగ్ టీ తాగేటప్పుడు, ఈవినింగ్ టీ తాగేటప్పుడు కొద్దిగా ఏవి పట్టించుకోకుండా ఏమీ ఆలోచించకుండా చాలా రిలాక్స్డ్గా టీ తాగుతాను కదా. ఆ రోజు అంటే ఈ వీడియో తీసిన రోజు మాత్రం అస్సలు రిలాక్స్డ్గా తాగలేదు. ఎందుకంటే ఒక పక్క మా ఆయన ఉన్నారు, అక్కడ రూమ్లోనేమించి రోణిద ఏదో పెంకి పని చేస్తుంది, ఓ పక్క దాన్ని హ్యాండిల్ చేసుకుంటూ, ఓ పక్క ఇతనితో మాట్లాడుకుంటూ, ఇతనితో ఏదో చిన్న ఉంటాయి కదా చిన్న చిన్న చితక చిన్న చిన్న గిలికజ్జాలు వస్తుంటాయి కదండి భార్యాభర్తల మధ్య. సో అతనితో ఏదో మాట్లాడుకుంటూ మనశ్శాంతిగా మొత్తానికి టీ తాగలేకపోయాను అనమాట. అది నా ప్రాబ్లం. నాకు మెయిన్ ఏంటంటే టీ తాగేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే చాలా బాధ వచ్చేస్తుందండి. కోపం ఏమి రాదు, ఎవరి మీద కోపం చూపిస్తాం, బాధ వస్తుంది అంతే. అబ్బా మనశ్శాంతిగా ఒక కప్పు టీ తాగలేకపోతున్నాను, నాకు ఇష్టమైన టీ అనేసి. సో ఇక్కడ అందుకే నా ఫేస్ అంత డల్గా ఉంది. అవి అక్కడ రోణితో అరుస్తున్నాను అనమాట, ఏవో బుక్స్ ఏవో తీసి పడేసింది అనేసి.
సో టీ తాగేసి ఆ తర్వాత ఈ దీనికి కొన్నాం కదా చంటి దానికి, చంటి పాప పేరు దేవిశ్రీ. అంటే అనుకోకుండా బారసాల అయిపోయిందనమాట. సో ఆ బారసాల చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నారు. అనుకోకుండా ఒక చిన్న పూజ కోసం అనేసి గుడికి వెళ్తే అక్కడ పంతులు గారు దేవిశ్రీ అని పెట్టేశారు. దేవి పేరు కూడా సెలెక్ట్ చేసుకోలేదు. అంటే పేరు సెలెక్ట్ చేసుకోవడం ఏంటి అంటే దేతోని పెట్టమన్నారు. They the దు ఏవో పెట్ అక్షరాలు చెప్పారు. సో లలిత సహస్రనామాల్లో పేర్లు వెతుకుదామని ఇద్దరం అనుకున్నాం, ప్రశాంతి నేను. ఈ లోపలే పంతులు గారు సడన్గా పేరు పెట్టాలనేసరికి ఇంకా వాళ్ళే దేవి అని పెట్టేశారనమాట. అంటే పంతులు గారే పెట్టారు, అమ్మ దేవికి మించిన పేరు ఇంకో పేరు ఉండదు, సో దేవి అంటే తిని వెనకతల శ్రీ తగిలించిందనమాట, దేవిశ్రీ. సో సూపర్ పేరు అనమాట. ఇంక బుడ్డదానికి చూడండి ఎంత ఉన్నది ఆ బుడ్డది, మన చెయ్యి ఎంత కూడా లేదు. దానికి రోజుకి ఐదు రకాల మందులు, ఈ మిల్క్ పౌడరు ఇవన్నీ కూడా పడుతున్నారనమాట. కొద్దిగా ప్రీమెచ్యూర్ బేబీ కదా, మరి ఆ మాత్రం పట్టాలి, పట్టకపోతే ఎలా అంటే పిల్లలు ఎలా ఎదుగుతారు, చాలా భయం భయంగా కూడా ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే పాపం ప్రశాంతికి కొద్దిగా తోడుగా కూడా ఎవరూ లేరు. అలా ఒక్కరితే పాపం చేసుకుంటుంది. ఆ సర్వెంట్ కూడా హ్యాండ్ ఇచ్చేసింది అనమాట. నెమ్మదిగా నెమ్మ పనులన్నీ పాపం పొరటాలైనా కూడా నెమ్మదిగా చేసుకుంటుంది. ఓకే, మరి లైఫ్లో కొన్ని కొన్ని టైముల్లో కొన్ని కొన్ని చూడాలి కదా, సో it's okay. ఇంక తర్వాత ఇంకా తొందరగా ఈ మధ్య నేను ఎర్లీగా భోజనం చేసేస్తున్నాను. ఎవరైనా సరేనండి ఎర్లీగా భోజనం చేసేయాలండి, చేస్తే అరుగుదల సిస్టమ్ చాలా బాగుంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. భోజనం ఏదో ఒకటి వైట్ రైసో లేకపోతే బ్రౌన్ రైసో ఫుడ్ బ్రేక్ అదే టిఫిన్సో లేకపోతే ఇంకేదో ఫ్రూట్సో డిన్నర్కి ఏం తీసుకున్నా సరే ఎర్లీగా తీసేసుకుంటే ఎంత బాగుంటుందో, పొట్టకేదో హాయిగా రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇంక నా ఫేవరెట్ చేపల పులుసు, పులుసు కాదు ఇగురు చేసుకున్నాను. ఎంత బాగుందో ఇది. ఏవో చేపలండి మా వారు తెచ్చారు, అదలావు చేపలు అనమాట. సూపర్గా వచ్చింది. చాలా రోజుల తర్వాత, అంటే చేపల కూర బాగానే వండుతాను కానీ ఈ కూర ఇంకా బాగా వచ్చిందనమాట. సో నేనైతే ఫస్ట్ చేపల పులుసు వేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి పాపకు పెడుతున్నాను. పిల్లలు పెద్దగా చేపలు తినరు, సో వాళ్ళ కోసమని ఇవి స్నాక్స్ కోసమని వండాను కానీ సైడ్ డిష్ లాగా అయిపోయింది అనమాట. ఈ కొమ్ము శనగలు ఫ్రై సైడ్ డిష్ లాగా అయిపోయింది. సో తనకి పిల్లలకైతే కొద్దిగా అన్నం పెట్టేస్తున్నాను. అందరం తినేసాం, పాప ఒక్కరితే ఉంది, అందుకే కొద్దిగా అడుగన్నం నెమ్మదిగా తీసేసి పాపకి వేసేస్తాను చిన్నదానికి అనమాట. ఇంకా చిన్నదానికి వచ్చేసి వెజిటేబుల్ పులుసు. వీళ్ళు చేపలు వండిన రోజు కంపల్సరీ వెజ్ వండుతాను, ఎందుకంటే వీళ్ళు ఎవరు పిల్లలు ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్గా చేపలు తినరు. ఇంక తినలేనప్పుడు వెజ్ వండితే అదైనా కడుపు నిండా తింటారనేసి వెజిటేబుల్ కూడా వండాను అనమాట. అఫ్కోర్స్ మా అమ్మ కూడా నాన్ వెజ్ తింది కాబట్టి ఆ అమ్మకు కూడా అది యూజ్ అవుతుంది. సో ఇంకా మిగిలినవన్నీ ఇప్పుడు అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చేపల పులుసు బౌల్లోకి తీసేసాను. ఇప్పుడు ఈ కొమ్ము శనగలు కూడా బౌల్లోకి తీసి గిన్నెలు తోమేసుకోవడమే. ఫస్ట్ అయితే కొద్దిగా స్టవ్ మీద పాలు అది పొంగిపోయి కొద్దిగా ఏదోలా ఉన్నదనమాట. అందుకనే కొద్దిగా స్టవ్ అది ఫస్ట్ అది క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ క్లీనర్ అంటే ఏదో పెద్ద కాస్ట్లీ క్లీనర్ ఏం కాదండి, విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ కొద్దిగా వేసి తర్వాత అందులో వాటర్ వేసి డైల్యూట్ చేసేసి ఉంచేస్తే అది ఒక షాంపూలా తయారవుతుంది, షాంపూ లిక్విడ్ లాగా. దాంతో జస్ట్ అలా స్ప్రే కొట్టి క్లీన్ చేసేస్తానండి, అద్దంలా మెరిసిపోద్ది. ఈ ఇది భలే పనిచేస్తుంది టిప్పు. గోడలకు కూడా, గోడల మీద ఉంటాయి కదా టైల్స్, వాటికి కూడా నేను ఈ లిక్విడే యూజ్ చేస్తాను. వాషింగ్ మిషన్కి కూడా ఈ లిక్విడే యూజ్ చేస్తాను, అంటే క్లీనింగ్కి కొన్నిటికి సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇది వేసేసి ముందైతే స్టవ్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నైట్కి ఇంకా క్లీనింగ్ చేసే పని ఉండదు. అంటే నైట్ అంటే ఇప్పుడు నేను క్లీన్ చేసే టైం అంటే లంచ్ డిన్నర్ చేస్తాను కదా, సెవెన్ థర్టీ దాటి ఉంటుందేమో, సెవెన్ సెవెన్ థర్టీ దాటి ఉంటుంది. సో ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు నేను ఒక టిప్ చెప్పబోతున్నాను. ఇంకా రాలేదు టిప్, ఇంకా రాలేదులేండి. ఇంకా నెల రోజుల తర్వాత నా రుబ్బు మిషన్ బాగు చేయించుకున్నాను అనమాట. నెల రోజులు కాదు, ఇరవై రోజుల తర్వాత నా రుబ్బు మిషన్ బాగు చేయించుకున్నాను. ఇప్పుడు దాంట్లోని దోశల రుబ్బు అనమాట, దో దోశల రుబ్బు వేస్తున్నాను. నేను దోశల రుబ్బు ఎలాగంటే నానబెట్టుకుంటాను. ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసులు రైస్ వేసేస్తాను. అలాగే కొద్దిగా అంత ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ అంత మెంతులు వేసేసి నానబెట్టేసి, ఆ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ బాగా నానిన తర్వాత దాన్ని బాగా వాష్ చేసేసి అటుకులు వేస్తానండి. మళ్ళీ అందులో కొద్దిగా మంచినీళ్ళు ఉంటాయి కదా, మనం కుళాయి వాటర్ పట్టుకుంటాం కదా, మున్సిపల్ వాటరు, అది వేసేసి అందులో కొద్దిగా అటుకులు వేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు నానబెడతాను. అంటే అటుకులు వేస్తే దోశలు బాగా క్రిస్పీగా వస్తాయని. అయితే ఇప్పుడు అది నానబెట్టాను కదా, ఇప్పుడు నేంటి మిరియాల నెయ్యి టిప్పు చెప్తానన్నాను కదా, ఇదేనండి. ఇది మనం మామూలుగా అన్నంలోని నెయ్యి కలుపుతాం కదా, పప్పు వండుకున్నా లేదంటే ఏదైనా పొడులు ఉంటాయి కదా, ఏమంటారు మునగాకు పొడి, కరివేపాకు పొడి, ఇలా పొడుల్లోని ఈ నెయ్యి వేసుకోవచ్చు. ఇది మిరియాల నెయ్యి అంటారు. ఈ నెయ్యి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఆయుర్వేదిక్ టిప్ అనమాట. ఇది కొలత ఏంటి అంటే ఒక యాభై గ్రాముల నెయ్యికి యాభై మిరియాలు, అదే లెక్క. నాకేంటంటే అంచనాగా నేను వేసేస్తానని ఇంతకుముందు చాలాసార్లు ఇది చేసుకున్నాను కాబట్టి. సో ఇప్పుడు మీకు కొల చెప్పాలంటే వంద గ్రాముల నెయ్యికి వంద మిరియాలు, యాభై గ్రాముల నెయ్యికి యాభై మిరియాలు, అదే సేమ్, ఇంక అంతకు మించి ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సో ఇలా నేను ఇక్కడ ఒక యాభై గ్రాములు మిరి నెయ్యి తీసుకున్నానండి. ఈ యాభై గ్రాముల నెయ్యికి ఆల్మోస్ట్ ఒక యాభై లెక్కన అంటే అంచనాగా వేసేసాను. ఆ మిరియాలు వేసేసి బాగా మరిగించాలన్నమాట నెయ్యిని. బాగా సిమ్లో పెట్టి మిరియాల్లో ఉండేదంతా కూడా మనకి నెయ్యిలోకి దిగిపోవాలన్నమాట. సో అందుకనే అలా సిమ్లో పెట్టి మళ్ళీ కిందన ఒక ప్లేట్ కూడా పెట్టాను. డెడ్ సిమ్లో పెట్టేశాను, కింద ఒక ప్లేట్ పెట్టాను. మరి సెగ తొందరగా తగిలేసినా సరే ఆవిరిలా వచ్చేస్తుంది కదా బయటికి, ఆవిరిలా అయిపోతుంది నెయ్యి, అది ఆవిరి అయిపోతుంది కదా. సో అందుకనే చాలా సిమ్లో పెట్టేసి బాగా మిరియాలు అవి బాగా అందులో మాడిపోవాలన్నమాట. అలా బాగా మాడిన తర్వాత ఇంకో ఇలాంటి మనం నెయ్యి స్టోరేజ్ చేసుకుంటాం కదా, ఇది డైనింగ్ టేబుల్ మీద ఉంటుందండి. ఇందులోని నెయ్యి వేసేసుకొని మనం అన్నం తినేటప్పుడు ఒక మొదటి ముద్దలోని ఒక్క అర టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇది తింటేనండి మనకి హెల్త్ బెనిఫిట్స్ ఏం వస్తాయంటే, మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది అనమాట. మనకి బాడీలోని బ్లడ్ సర్క్యులేషన్ బాగా వెళ్ళి రక్త ప్రసరణ అనేది జరిగి హెమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి. మనం ఏం తిన్నా సరే మనం తినే ఫుడ్ని బాగా అరిగించి వాటిని రక్తంగా మార్చి, అంటే మన ఫుడ్ ఏంటంటే బ్లడ్గా, మినరల్స్గా, డస్ట్ అంతా కూడా యూరిన్గా అలా సపరేట్ అవుద్ది కదా, అలాగా వేస్టేజ్ ఫుడ్ అవ్వ ఎక్కువ ఫుడ్ వేస్టేజ్ అవ్వకుండా ఈ ఫుడ్ మన బాడీకి వంట పట్టేలాగా ఈ మిరియాల నెయ్యి చేస్తుంది. అలాగే గుడ్ ఫ్యాట్స్ అనమాట. నెయ్యి ఆబ్వియస్లీ నెయ్యి అనేది గుడ్ ఫ్యాటే కదా, సో అలా కూడా మనకి యూజ్ అవుద్ది అనమాట. ఇది వేస్టేజ్ అవ్వకుండా మన బాడీని కాపాడుతుంది. ఇంకా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు నాకు గుర్తొచ్చినంత వరకు నేను చెప్పానండి. పప్పు అన్నంలో వేసుకోవచ్చు, లేదా ఏదైనా పొడులు వేసుకునేటప్పుడు పొడుల్లో కూడా వేసుకొని తినచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా, స్మెల్ బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ లోపల ఈ నెయ్యి మరిగించి అందులో వేసే లోపలే ఇక్కడ పప్పు అదే ఏమంటారు అటుకులు వేసాం కదా, అందులోనే అటుకులు నానిపోయి ఇప్పుడు నేను దోశలు రుబ్బు రుబ్బేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఇంట్లోని దోశలు వేసుకుని దోశల కోసం పిండి నానబెట్టి రుబ్బితే అబ్బా ఎంత బాగా అనిపించిందో, ఏదో పెద్ద ఘనకార్యం సాధించిన ఫీలింగ్లో ఉన్నాను అనమాట. కాకపోతే మా అమ్మ ఉన్నది అనేసి, అంటే మా అమ్మ ఉన్నారు అనేసి కొద్దిగా పప్పు ఎక్కువ నానబెట్టేసాను. ఇంకోటి అమ్మ రెండు పూట్ల టిఫినే తింటుంది, సో అందుకోసం పప్పు ఎక్కువ నానబెట్టేసాను. అంతా ఒకేసారి వేసేసాను కదా, కొద్దిగా తుల్లిపో తుల్లిపోయింది, బాగా తుల్లిపోయింది. సో తక్కువ తక్కువ వేసుకోవడం బెస్ట్. తక్కువ తక్కువ వేసుకుంటే ఈ గ్రైండర్లు ఎక్కువ కాలం కూడా మన్నుతాయి. సో ఎప్పుడు ఎక్కువ వేయకూడదండి. అదొకటి నాకు బాగా బుద్ధి వచ్చింది ఈరోజు ఈ ఈ రుబ్బు రుబ్బేటప్పుడు. అప్పటికి దానిపైన ఒక క్యాప్ ఇస్తారు కదా, అది పెట్టాను, తుల్లిపోద్దేమో అని నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఆ క్యాప్ పెట్టాను. క్యాప్ పెట్టినా కూడా తుల్లిపోయిందండి, బాగా తుల్లిపోయింది. నాకు అదో పెద్ద డబల్ పని అయ్యింది. సో ఇంకా చూసారా వెనకాతల, ఆ వెనకాతల కింద నేల మీద కూడా తుళ్ళింది. సర్లే ఇంకేం చేస్తాం అనేసి తుడుచుకుందాం. ఫస్ట్ అయితే రుబ్బు అయితే నలిగిపోయింది కదా, ఎక్కువ రుబ్బు వచ్చింది అనేసి ఫస్ట్ ఒక డబ్బా కాకుండా మళ్ళీ ఇంకొక బౌల్లో కూడా తీసుకున్నాను ఆ రుబ్బుని. ఇంకా రుబ్బు మిషన్ పక్కన ఏటా మూట అనుకుంటున్నారా, మురీల మూట అండి. మురీల మూట అదేంటి ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఇంకా ఇంకా స్ట్రిక్ట్గా ఉండాలనుకుంటున్నాను. ఇంకో అంటే ఆబ్వియస్లీ ఫుడ్ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటున్నాను, ఇంకా ఏదో స్ట్రిక్ట్గా ఉందామనేసి కొద్దిగా మురి మిక్చర్ అది ఎక్కువగా తింటారు పిల్లలు. సో బయటని ఎందుకమ్మా ఇంక ఇంట్లోనే చేసుకోవచ్చని ఒక కొంత ఒక మూట అలా తెప్పించాను, ఒక చిన్న మూట. దాంతో పిల్లలే చేసేసుకుంటారు. తెచ్చి ఉంచేస్తే చాలండి, మా పిల్లలు చేసేసుకుంటారు. స్పెషల్గా మళ్ళీ వాళ్ళ కోసం నేను చేసి పెట్టాలని ఏమి ఉండదు. కాకపోతే వాళ్ళు ఏవైనా చేసుకుంటే ఇంట్లో తినడానికి నాకు గిన్నెలు ఎక్కువ వస్తాయి అంతే. అదొక కష్టం, అంటే అదొక ఎక్స్ట్రా పని ఉంటుంది. ఓకే, it's okay, మరి పిల్లల కోసమే కదా అవన్నీ పడుతున్నాం. సో పర్వాలేదు, హెల్త్ హెల్త్ కాన్షియస్ మీద కదా చేస్తున్నాం. సో అది చిన్న కష్టమైనా సరే హ్యాపీగా రిసీవ్ చేసుకోవచ్చు. సో ఇంకా రుబ్ మిషన్ క్లీన్ చేసేసుకున్నాను, పప్పు అంతా తులిపోయింది కదా. ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసుకున్నాను. సగం ప్లాట్ఫామ్ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు, ముందైతే ఈ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకున్నాను, సగం ప్లాట్ఫామ్ అది క్లీన్ చేసేసాను. ఇంకా దేవుడి గది క్లీన్ చేసే పని ఉంది, ఎందుకంటే నేను పీరియడ్స్ అయిపోయాను, నా పీరియడ్స్ అయిపోయాను, సిరి కూడా అయిపోయింది. సో ఇద్దరం ఒకేసారి అవుతాం లక్కీగా. సో అది ఇద్దరం అయిన తర్వాత అప్పుడు దేవుడి గది క్లీన్ చేస్తాను మంత్లీ వన్స్. సో ఇంకా దేవుడి గది క్లీన్ చేసే పని ఉంది, అది మరుసటి రోజుకి పోస్ట్ పోన్ చేశాను. ఫస్ట్ అయితే ఈ రోజుకి కొన్ని పనులు అయినాయి, బయట పనులు కొన్ని అయినాయి, ఇంట్లో పనులు కొన్ని చేశాను. బట్టలు మడతెట్టడం, ఐరన్ చేసిన బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా బీరువాలో సర్దేయటం, ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్ క్లీన్ కిచెన్ క్లీనింగ్ అంటే రోజుకి ఉండే పనే, చేస్తే బాగుంటుంది, చేయకపోతే బాగోదు, అంతే సింపుల్ విషయం కిచెన్ విషయానికి వస్తే. సో ముందు చేసేసుకుంటే అంటే అప్పుడు ఆ టైం కొద్దిగా విసుగు అనిపించినా కూడా మరుసటి రోజు చూసుకున్న తర్వాత మార్నింగ్ లెగ్స్ చూసుకున్న తర్వాత అబ్బా సాయిరామ్ అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకనే కొద్దిగా కష్టంగా ఉన్నా సరే చేసేసుకుంటాను. ఇంకా నీరసం అది తగ్గలేదు, కానీ తప్పదు, ఇంకా అలాగా మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి. మనల్ని మనల్ని ఎవరు సపరేట్గా వచ్చి ఏ విషయంలోనూ మోటివేట్ చేయరు, పనుల విషయంలోనైనా ఇంకేదైనా విషయంలోనైనా సరే, మన పర్సనల్ విషయంలోనైనా సరే. సో అందుకనే నాకు నేనే మోటివేట్ చేసేసుకొని, నన్ను నేనే పొగిడేసుకొని, నన్ను నేనే చేస్తా వద్దానా చేస్తా వద్దానా అని చేసే అని పొగుడుకొని పనులన్నీ నెమ్మదిగా కంప్లీట్ చేశాను. నాకు మా చిన్నమ్మాయి కూడా ఆ రోజు కొద్దిగా తోడున్నదనమాట. తను అన్ని తనకి అంటే ఇంట్రెస్ట్ వచ్చిందనుకోండి, నా నాకు ఎప్పుడైనా ఒంట్లో బాగాలేదు ఇబ్బందిగా ఉన్నదంటే కంపల్సరీ మా పిల్లలు నాకు హెల్ప్ చేస్తారనమాట. సో అది కూడా ఒక పక్క తిరిగేసి అటు ఇటు తిరిగేసి నాకు హెల్ప్ చేసేస్తుంది. సో ఇప్పుడు చూసారా, గిన్నెలు తోమేశాను, పప్పు రుబ్బు రుబ్బాను కదా అది కూడా తోమేశాను, అది గ్రైండరు, ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ కూడా ఆల్రెడీ ఈవినింగే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ట్రైపాడ్ వీడియో పెట్టుకున్నాను కదా, ట్రైపాడ్ కూడా ఇంకా పక్కన పెట్టేశాను. మొత్తానికి కిచెన్ అంతా కూడా ఇంత క్లీన్గా చూసుకునేసరికి హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే మాత్రం కొద్దిగా మధ్యలోని ఇదవుతుందండి, అప్పుడప్పుడు రోజుకి ఇలా జరగదు, అప్పుడప్పుడు మధ్యలో బ్రేక్ వస్తూ ఉంటుంది. కానీ ఇలా చూసుకున్నప్పుడు చాలా హాయిగా ఉంటుంది. రోజుకి ఇలాగే చేసుకోవాలి అని ఒకలాంటి మో మోటివేషన్ మనలో కలుగుద్ది అన్నమాట. సో ఇదన్నమాట వీడియో. వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది అండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.